Hello students, welcome back to our channel Koti Mee Seva. So అనుకున్నదే అయ్యింది. సో నేను ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నాను ఈ త్రిబుల్ IT వాళ్ళు, ఆర్జీకేటీ వాళ్ళు డేట్ పోస్ట్పోన్ చేస్తారేమో అని. ఎగ్జాక్ట్గా అదే చేశారనమాట. సో ఒక భారీ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో త్రిబుల్ IT students అందరికీ కూడా, ఎందుకంటే పాపం చాలామంది ఇంటర్లో జాయిన్ అవ్వకుండా, పాలిసెట్కి ప్రిపేర్ అవ్వకుండా ఇందులో సీట్ వస్తుంది ఏమో అనే థాట్తో ఉండిపోయారనమాట అలా హోల్డ్లో. సో ఇందులో సీట్ రాకపోతే అప్పుడు ఆలోచిద్దాంలని. సో వాళ్ళందరికీ పాపం చాలా ఇబ్బందిగానే ఉంటుంది. సో మరి ఎందుకని ఇలా చేస్తున్నారేమో తెలియదు. సో ఇక్కడ మీరు చూస్తే results announcements and counselling schedule అని చెప్పేసి మనకు ఒక కొత్త షెడ్యూల్ని వీళ్ళు ప్రిపేర్ చేయడం జరిగింది. Announcements of provisional selected list for all campus other than special categories. Special category కాకుండా మినహాయించి మిగిలిన వాళ్ళ అందరి అన్ని క్యాంపస్ల యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది మనకి 23వ తేదీన అయితే ఆన్లైన్లో ఉంచుతామని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగిందనమాట. అదేవిధంగా certificate verification for candidate selected for RGUKT Nuzvid campus. Nuzvid క్యాంపస్కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారందరూ కూడా 30వ తారీఖు నుంచి జూలై 1వ తేదీ వరకు అయితే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవడానికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఆర్జీకేటీ నూజివీడు, అదేవిధంగా ఆర్కే వ్యాలీ ఇడుపులపాయ రెండు క్యాంపస్ వాళ్ళకి 30 నుంచి 1వ తేదీ వరకు ఇచ్చారు. అదేవిధంగా శ్రీకాకుళం ఒంగోలు క్యాంపస్, శ్రీకాకుళం వాళ్ళకైతే 2వ తేదీ నుంచి 3వ తేదీ వరకు, అదేవిధంగా ఒంగోలు క్యాంపస్ వాళ్ళకైతే 4వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఇచ్చారనమాట. క్లాసెస్ అనేవి మనకి 14వ తేదీ నుంచి, సారీ రిపోర్టింగ్ అనేది 14 జూలై 14వ తేదీ నుంచి అవ్వాలని చెప్పేసి కొత్త అనౌన్స్మెంట్స్, కొత్త షెడ్యూల్స్ ఇవ్వడమే జరిగింది త్రిబుల్ IT నుంచి.